రంజాన్ పండుగను పురస్కరించుకుని పేద ముస్లిం మహిళలకు ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం చీరలు పంపిణీ చేశారు. రేణిగుంటలోని పెద్ద మసీదు సమీపంలో నిర్వహించిన కార్యక్రమంలో రంజాన్ పండుగకు ఉపవాసాలు ఉంటున్న పేద ముస్లిం మహిళలకు శుక్రవారం సాయంత్రం చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మైనారిటీ సోదరులు ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు ప్రభాకర్, మహమ్మద్ రసూల్, షఫీ తదితరులు పాల్గొన్నారు.
పురస్కరించుకొని 30 రోజులు అల్లా భగవంతుని పేరుతో ఒక్క పొద్దులుంటూ రేపో ఎల్లుండో రంజాన్ పండుగ జరుపుకుంటున్న ఈ సందర్భంలో మన ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం గారు పేద ప్రజలకు చీరల్ని పంచాలనే ఒక మంచి ఉద్దేశంతో ముస్లింలను, పేద ముస్లిం మహిళలను తన వంతుగా చీరలను పంపించడానికి ముందుగా వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు జరుగుతున్న ఇటువంటి మంచి కార్యక్రమాన్ని పెద్దలు ముందుండి జరిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
పవిత్ర రంజాన్ సందర్భంగా ఈరోజు ఇక్కడ ప్రభాకర్ గారు, నగేష్ గారు, సర్పంచ్ గారు, రసూల్ గారు, రఫీ గారు, ఇలా మత పెద్దలు అందరికి కూడాను రంజాన్ శుభాకాంక్షలు. ఎందుకంటే రంజాన్ మాసం చాలా పవిత్రమైనది. ఎంతో దీక్షతో ఇక్కడ ఒక్క పొద్దు జరుగుతుంది. నా వైపు నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అలాగే ఈరోజు పేద మహిళలకి ఈరోజు ఇక్కడ చీరలు పంపిణీ చేయాలని మామూలుగా మా సదాశివారెడ్డి గారు ప్రోత్సహించారు. అందువల్ల ఈరోజు నాయకులందరికీ ఒక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు. అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని, ఎందుకంటే ఈరోజు మాకు కూడా ఈ ఒక అవకాశం ఇచ్చారు. ఇక్కడ మసీద్ దగ్గర మసీద్ పెద్దలు కూడా ఒకసారి నమస్కారాలు చెప్పుకుంటూ ఈరోజు అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. నాకు పేదవాళ్ళు బాగుండాలి, నా వీధిలో నా ముస్లిమ్స్, నా పీసు, నా ఇష్టం నాయకుడు మా నాయకుడు తప్పకుండా అందరినీ బాగా గౌరవించారు. ఇప్పుడు మా మధుసూదన్ రెడ్డి గారు కూడా అందరినీ బాగా గౌరవించడం జరిగింది ఇక్కడ. అందువల్ల తప్పకుండా మా పార్టీ ఎప్పుడు ముస్లింల పక్షపాతి, మహిళల పక్షపాతి, బీదలు బడుగు వర్గాల పక్షపాతి, ముస్లింలకు రిజర్వేషన్ల పార్టీ అని చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు.